ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చింతాలమ్మ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. టెంపుల్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా ఉంది. సడన్గా నా ఫ్రెండ్ కనిపించారు ఒక 3 ఇయర్స్ తర్వాత. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కేడీపేట పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసేవాళ్ళు. గుడికి ఫ్రంట్ సైడ్ ఇది. చుట్టూ కూడా మట్టి వేసి కవర్ చేస్తారు. ఇంకా తారు అయితే వేసేస్తారు. సో పైన వర్క్ ఎలా జరుగుతుందో చూపిస్తాను రండి. ప్రజెంట్ అయితే పైనుంచి కింద వరకు కూడా సైడ్ వాల్ అయితే కడుతున్నారు. దానికోసం హెవీ వర్క్ అయితే జరుగుతుంది. సో ప్రతిదీ చూపిస్తాను చూడండి. ఆ సైడ్ వాల్కి పెద్ద పెద్ద రాళ్ళని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ వర్క్ చేస్తున్నారు చూడండి. చూడండి, పెద్ద బండరాయిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మళ్ళీ వేరే ప్లేస్కి అయితే పట్టి తీసుకువెళ్తున్నారు. అక్కడ మరలా మిషన్తో చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నారు. పెద్ద పెద్ద బండరాలను లారీల సహాయంతో కిందకైతే తీసుకుని వెళ్తున్నారు. ఒక నిర్దేశమైన ప్లేస్లో పెట్టి అక్కడ వేరే మిషన్తో చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తున్నారు. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను రండి. చింతాలమ్మ ఘాటి దగ్గరలో అయితే ఆ వర్క్ జరుగుతుంది. చూసారు కదా, లెఫ్ట్ రైట్ సైడ్ ఇవన్నీ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చినవే.
ఆయన చూస్తున్నాడని. ఇక్కడ వర్క్ ఇక్కడ అంత బేగ ఎందుకు స్టార్ట్ చేయలేదు?
ఇప్పుడు ఈ బండరాయిల్ని హ్యామర్ మిషన్తో చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నారు. ఆ ప్రాసెస్ చూడండి. ఈ చిన్న చిన్న పీసెస్ని ఒక దగ్గర మళ్ళీ స్టోర్ చేస్తున్నారు. ఒకసారి చూడండి ఎలా స్టోర్ చేస్తున్నారో. వీటిని మరలా ఒక పెద్ద క్రెయిన్ సహాయంతో వాళ్ళకి ఎక్కడైతే కావాలో ఆ ప్లేస్కి అయితే తీసుకుని వెళ్తున్నారు. క్రెయిన్ తోటి మరలా లారీలతోటి కూడా. వీటన్నిటిని కూడా సైడ్ వాల్ చూపిస్తున్నా చూడండి.
ఆ సైడ్ వాల్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. అంటే పైనుంచి వెహికల్స్ కింద దిగేటప్పుడు వైబ్రేషన్కి వాల్ ఏమి చెక్కు చెదరకుండా ఈ విధంగా అయితే కడుతున్నారు. చాలా బాగుంది చూడడానికి. ఇది మొత్తం కూడా హ్యాండ్మేడ్, చేతితో తయారు చేస్తున్నారు ఈ వాల్ని. మరి ఫైనల్గా ఎలా ఉంటుందనేది ఇంకా పూర్తి తెలియదు. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ వీడియో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ రంపుల వీడియో అయితే చేస్తాను. అలాగే ఈ వీడియో మీరు చూసినట్లయితే మీ దగ్గరలో ఏదైనా విలేజ్ వీడియో తీయమని చెప్తే మీకు కింద కామెంట్ పెట్టండి. ఆ ఊరు వచ్చి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you, thank you so much. Bye. Nani DTH and Tech channel.